దేహానికి తాకిన గాయం, వర్ధలుగా కారిన రక్తం ఎప్పటికైనా మానునులే, అప్పటి వరకు బాధించే, అప్పటి మటుకు బాధించే ఈ గాయం. శ్రీకాళహస్తీశ్వరా, శ్రీకాళహస్తీశ్వరా, నిన్ను తలువని రోజంటూ, నిన్ను తలువని రోజంటూ వస్తే ఆగిపోవును ఈ ఊపిరి, కలిసిపోవును ఈ మట్టిలోనే ఈ దేహం. శివశంకరా శ్రీకాళహస్తి ఈశ్వరా, శివశంకరా శ్రీకాళహస్తీశ్వరా. దేహానికి తాకిన గాయం, వద్దలుగా కారిన రక్తం ఎప్పటికైనా మానునులే మానునులే. కొలిచి కొలిచి అగ్నిలోనే ఆవుతి అయినా తనువంతా చాలించి సాలీడు బుసలు కొట్టే విషపు నాగుకు నీకు దాసోహం అయ్యి నిత్యపు పూలులర్పించి, నిత్యము పూల నరిపించి. గజానుడు జలములతో తొలగించగా తొండములోని చేరగా నేలకు బాదిన గజాననుడు, నేలకు బాదిన గజాననుడు ఇరుగురి ప్రాణాలు, ఇరుగురి ప్రాణాలు విడువగా అనుగ్రహించి ముక్తిని నొసంగిన శ్రీకాళహస్తీశ్వర శ్రీకాళహస్తీశ్వర.
ఈశ్వర, ఈ దేహానికి తాగిన గాయం, వర్ధలుగా కారిన రక్తం ఎప్పటికైనా మానునులే. నిన్ను చేరాలి, నిన్ను చేరాలని ఎదిగే తొలి అడుగు, నిన్ను చేరాలని ఎలాగో తెలియలేదయ్యా, నాకు తెలియలేదయ్యా. నీ దారేమో చేరనీయవు, నిన్ను చూడనీయవు, చూడనివ్వవు, నిన్ను చేరనీయవు. ఆత్మార్పణ అయితే, ఆత్మార్పణ అయితే చేయలేను నేను నిన్ను స్మరించుకోవాలంటూ, నిన్ను స్మరించ గొంతు మూగబోవద్దంటూ, నిన్ను స్మరించ గొంతు మూగబోవద్దంటూ. చూడరా చూడరా శ్రీకాళహస్తీశ్వర, చూడరా చూడరా శ్రీకాళహస్తీశ్వర, ఈ దేహానికి తాకిన గాయం, వర్ధలుగా కారిన రక్తం ఎప్పటికైనా మానునులే, ఎప్పటికైనా మానునులే. ఈ గాయం బాధించు కొంతవరకే, నిన్ను వీడాలన్నా వీడలేను చూసే వరకు శ్రీకాళహస్తి ఈశ్వరా. శివశంకరా, శ్రీకాళహస్తి ఈశ్వరా, శివశంకరా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.